నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి నీ పాద సన్నిధి యేసయ్యా. నాకు కావాలి, నాకు కావాలి నీ పాద సన్నిధి. నిత్యము నీ సన్నిధిలో మోకరించే అనుభవము, నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించే అనుభవము, నిత్యము నీ సన్నిధిలో మోకరించే అనుభవము, నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించే అనుభవము నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి నీ పాద సన్నిధి యేసయ్యా. నాకు కావాలి, నాకు కావాలి నీ పాద సన్నిధి.
పలువిధ పోరాటములలో నాకు జయమునిచ్చేది నీ సన్నిధి. అపవాది ఆలోచనలన్నిటినీ చెదరగొట్టేది బలమైన నీ సన్నిధి. పలువిధ పోరాటములలో నాకు జయమునిచ్చేది నీ సన్నిధి. అపవాది ఆలోచనలన్నీ
ఈ సమయంలో మనము 122వ కీర్తన భాగాన్ని చదువుకుందామండి. ఈ వాక్య భాగాన్ని చదువుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆలకించండి. ఈ వాక్య భాగం చదివి ముగించిన తర్వాత మన ఆత్మీయ తల్లి, మన నాయకురాలు మేరక్క గారు ప్రార్థన చేసి మరి నూతనముగా నిర్మించబడినటువంటి మందిరాన్ని ప్రతిష్ఠిస్తారు. యెహోవా మందిరమునకు వెళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు, యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. నీ నగరములలో క్షేమముండునుగాక. నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక. నేనందును, మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. ఆమేన్. ఈ సమయంలో ఆత్మీయ తల్లి మేరక్క గారు ప్రార్థన చేస్తారు.
Hallelujah.
తండ్రి, మీకు స్తోత్రములు. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ పట్టణంలో, ఈ ప్రాంతంలో ఒక శ్రేష్టమైన మందిరం ఉన్నట్లుగా పాత మందిరమును నూతన పరిచినందుకై మీకు స్తోత్రములు. విశాలంగా కట్టుటకును అనేకులు ప్రభా ఈ మందిరం అడుగుపెట్టి ఆరాధించుటకు మీరు సహాయం చేసినందుకై మీకు స్తోత్రములు. దయగల తండ్రి, మీకు వందనాలయ్యా. నూతన పరచబడిన ఈ మందిరంపై నీ కనుదృష్టి, నీ చెవులు, నీ మనస్సు ఇక్కడ ఉంచండి. ప్రభా, మీకు వందనాలు, వందనాలు నాయన. ప్రభా, 122వ కీర్తనలో రాయబడినట్లుగా ఈ మందిరము అనేకులు క్షేమాభివృద్ధి పరచబడాలి. ఈ చుట్టుపక్కల ప్రజలందరూ ఈ మందిరం చేత ఆకర్షింపబడి అనేక అన్యజనులు రక్షణలోకి రావాలి. తండ్రి, మీకు స్తోత్రము నాయన. అయ్యా, ఈ మందిరం అతి త్వరలోనే పట్టజాలనంత విస్తారమైన ఆత్మీయతను నింపబడునుగాక. ఈ మందిరంలో అడుగుపెట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ప్రభా సన్నిధిని అనుభవించాలి, మీ మనస్సు కలిగి జీవించాలి. వారి ప్రార్థనలన్నీ ఎందుకు చేర్చబడాలి నాయన. సర్వశక్తుడా, నీ చెవులు వారి ప్రార్థనల నుంచి మీరు ఆశీర్వదించండి. అనేకులు ఈ మందిరంలో అడుగుపెట్టి స్వస్థత పొందాలి, ఆదరణ పొందాలి నాయన. తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఆనాడు యాకోబు ఆదరణ లేనప్పుడు తండ్రి మీరు దర్శనమిచ్చి, మందిరంలో వచ్చిన దర్శనం ఇచ్చి ఆదరించినట్లుగా ప్రభా, ఇందులో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు ఆదరణను, నెమ్మదిని పొందుటకు మీరు సహాయం చేయండి. ఈ మందిరములో ఉన్నతమైన ఉపదేశం ఎల్లప్పుడూ బోధింపబడుతూ ఉండాలి. ఈ మందిరంలో ఎల్లప్పుడూ ప్రార్థనలు జరుగుతూనే ఉండాలి నాయన. ఈ మందిరంలో ప్రార్థన శబ్దం, మూలుగుల శబ్దం ఇక్కడ వినబడుతూనే ఉండాలి. సర్వశక్తుడా, గొప్ప దేవా, మీకు స్తోత్రం నాయన. ఈ మందిరం కట్టుటకు మీరు సహాయం చేసినందుకై మీకు వందనాలయ్యా.
మీరు కరిచి, మీరు అనుగ్రహించి అన్ని పనులు పూర్తిగా చేసి ముగించుటకు మీ కృప చూపినందుకై మీకు స్తోత్రం. మరి పరిచయం చేస్తున్న మీ దాసులను మీరు ఆశీర్వదించి ఇంకనూ బలముగా వాడుకొని మీరు మహిమ పొందండి. దయగల తండ్రి, మీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ఇదిగో మందిరమును ప్రతిష్ఠిస్తున్నాము, మందిరమును ప్రతిష్ఠిస్తున్నాము. మహిమగల రాజా, ఈ మందిరంలో మీరు అడుగు పెట్టండి. మీకు ప్రతిష్ఠితమైనది ప్రభా. ఎల్లప్పుడూ నీ సన్నిధి ఇక్కడ ఉండాలి. ఈ మందిరం అంతా మీ మహిమతో నింపండి. అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు మీ మహిమను చూడాలి. అంత మాత్రమే కాదు, మీ ప్రభావము ఇక్కడ సంచరిస్తుండాలయ్యా. మీ ప్రభావంలో దాగి ఉన్న స్వస్థత ప్రజలు అనుభవించాలి నాయన. ఓ మీ ప్రసన్నత ఇక్కడ ఉండాలి ప్రభా. అయినా సమాధానం లేక నెమ్మది లేక వచ్చిన ప్రజలందరూ గొప్ప మీ ప్రసన్నతను బట్టి నెమ్మది సమాధానాన్ని అనుభవించిన సహాయం చేయండి. తండ్రి, మీకు స్తోత్రమైన ఈ మందిరము మీకు సమర్పిస్తున్నాము. మీరు ముందుగా ప్రవేశించి అన్ని కోణాల్లో ఈ మందిరాన్ని పరిశుద్ధపరిచి ప్రభా తండ్రి, మీరు మహిమ పొందమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి.
దూరం, back, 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 go back. Camera mens go back.
అంతమంది కెమెరామెన్లు ఉన్నారు.
Mens అందుకే మెన్స్ అన్న కదా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమగల రాజా, మహిమగల రాజా, మీరు ప్రవేశించండి. మహిమగల రాజా, మీరు ప్రవేశించండి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా మా దేవా, మీకు ఈ మందిరమును ప్రతిష్ఠిస్తున్నాము.
ఆమేన్. చప్పట్లు కొడదాం గట్టిగా. కృపా, కృపా, నీ కృపా, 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 క్రీస్తు కృపా, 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 నీ కృపా, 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 క్రీస్తు కృపా. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను, నమ్మికయుంచి ఉన్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను, నమ్మికయుంచియున్నాను. కృపా, కృపా, నీ కృపా, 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 క్రీస్తు కృపా, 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 నీ కృపా, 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 క్రీస్తు కృపా.
అందరం చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మనం ఘనపరుద్దాం. ఆమేన్. దయచేసి అందరూ లోపలికి రాగలిగిన వాళ్ళందరూ లోపలికి రండి. దైవజనుల కొరకు సపరేట్గా చైర్స్ వేయబడినాయి. దయచేసి చైర్స్లో కూర్చోండి.
కృపను గూర్చి న్యాయము గూర్చి నేను పాడెదను. నీ సన్నిధిలో నిర్దోషముతో నేను నడిచెదను. దయచేసి అందరూ ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అందరూ ముందుకు రండి. కృపను గూర్చి న్యాయము గూర్చి నేను పాడెదను. నీ సన్నిధిలో నిర్దోషముతో నేను నడిచెదను.
దయచేసి లోపలికి వచ్చి స్తోత్రం.
నీ కృపయే నాకు ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ.
హల్లెలూయా. స్తోత్రం,
నీ కృపయే నాకు ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ.
స్తోత్రం.
కృపా, కృపా, నీ కృపా, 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 క్రీస్తు కృపా, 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 నీ కృపా, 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 క్రీస్తు కృపా, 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 నీ కృపా, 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 క్రీస్తు కృపా, కృపా, నీ కృపా, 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 క్రీస్తు కృపా,
Yes. Amen. Yes, yes.
ఈ సమయంలో మనం అందరం అలాగే మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే మరి నూతనముగా ప్రతిష్ఠించబడినటువంటి ఈ మందిరంలో ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో దైవజనులు మరి డిసి అభిషేక్ గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు. దయచేసి అందరు కళ్ళు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. విశేషమైన కృప కొరకు స్తోత్రములు. మీ దాసురాలు ఆత్మీయ తల్లి మేరక్క ద్వారా ఈ ప్రాంతంలో ఈ పరిచర్యను మీరు ప్రారంభించారు. మీ దాసుడు సురేష్ అయ్య ద్వారా ఈ ప్రాంతంలో ఘనమైన పరిచర్య మీరు జరిగించారు. ఈ ప్రాంతంలో మీ దాసుని యొక్క ప్రయాసకు తగినట్లుగా ఒక ఘనమైన మందిరం నిర్మించడానికి మీరు చూపిన విశేషమైన కృప కొరకు స్తోత్రం. ఈ మందిర ప్రతిష్ఠ కార్యాలు ఇంతవరకు మీరు ఘనపరిచి ఘనముగా జరిగించిన మీ జీవిత కృప
పలువిధ పోరాటములలో నాకు జయమునిచ్చేది నీ సన్నిధి. అపవాది ఆలోచనలన్నిటినీ చెదరగొట్టేది బలమైన నీ సన్నిధి. పలువిధ పోరాటములలో నాకు జయమునిచ్చేది నీ సన్నిధి. అపవాది ఆలోచనలన్నిటినీ చెదరగొట్టేది బలమైన నీ సన్నిధి. నిరాశలో నిరీక్షణ నీచి మోడైన బ్రతుకును చిగురింపచేసేది. నిరాశలో నిరీక్షణ నీచి మోడైన బ్రతుకును చిగురింపచేసేది నీ సన్నిధి, నీ సన్నిధి, నీ పాద సన్నిధి.
నీ సన్నిధి, నీ సన్నిధి, నీ పాద సన్నిధి నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి నీ పాద సన్నిధి. యేసయ్యా నాకు కావాలి, నాకు కావాలి నీ పాద సన్నిధి. పలువిధ శోధన దుఃఖములు నాకు నెమ్మదినిచ్చేది నీ సన్నిధి. నాడుగులు తడబడు వేళలలో నా చేయి పట్టి నడిపేది నీ సన్నిధి. పలువిధ శోధన దుఃఖములు నాకు నెమ్మదినిచ్చేది నీ సన్నిధి. నాడుగులు తడబడు వేళలలో నా చేయి పట్టి నడిపేది నీ సన్నిధి. మనసున ధైర్యము నింపేది, నా మాటను రూఢి పరచేది. మనస్సున ధైర్యము నింపేది, నా మాటను రూఢి పరచేది నీ సన్నిధి, నీ సన్నిధి, నీ పాద సన్నిధి. నీ సన్నిధి, నీ సన్నిధి, నీ పాద సన్నిధి నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి నీ పాద సన్నిధి. యేసయ్యా, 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 యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ దినమున గ్లోరియస్ మినిస్ట్రీస్ 8 ఇంక్లైన్ కాలనీ యొక్క మందిర ప్రతిష్ఠ ఆరాధనను దేవుడు చాలా మహిమకరంగా జరిగించాడు. మన ఆత్మీయ తల్లి మేరక్క గారు అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ ఆరాధనలో పాలుపొంది మందిరాన్ని ప్రతిష్ఠించడానికి ప్రభు విశేషమైనటువంటి కృపను అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, గ్లోరియస్ మినిస్ట్రీలో ఉన్న ఆయా బ్రాంచీల నుండి దైవ సేవకులు, దైవజనురాండ్రు, అలాగే విశ్వాసులందరూ కూడా ఈ మందిర ప్రతిష్ఠ ఆరాధనలో పాలు పొంది దైవ ఆశీర్వాదాలు అనుభవించటం నిజంగా చాలా సంతోషకరం. ఈ విధంగా దేవుడు చేసిన ఈ ఘనమైన కార్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం. అంత మాత్రమే కాదు, ప్రేమ విందు కార్యాల్లోనూ ప్రభు తోడై ఉండి ఎక్కడ ఎలాంటి గొడవలు, అసమాధానాలకు గురి కాకుండా చక్కగా ప్రతి కార్యంలో ప్రభు తోడై ఉండి జయాన్ని అనుగ్రహించాడు. అందును బట్టి నిజంగా దేవునికే మహిమ కలుగును గాక. ప్రయాసపడినటువంటి సంఘ బిడ్డలు, సహకరించినటువంటి దైవజనులు, మా కొరకు ఎంతగానో ప్రార్థన చేసిన ప్రతి విశ్వాసిని బట్టి ప్రభు సన్నిధిలో స్తుతిస్తూ నిండు హృదయముతో వారికి కృతజ్ఞత తెలియచేస్తున్నాను. పాలు పొందిన ప్రతి కుటుంబాన్ని, పాలు పొందిన ప్రతి సేవకుని, వారి వారి సంఘాలను దేవుడు అత్యధికముగా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ యొక్క ప్రతిష్ఠ ఆరాధనకు విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు దేవునికే కలుగునుగాక. ఆమేన్. Praise the Lord.